సినిమాల్లో హీరోలు, మనం చూసే స్టార్ హీరోలు యాక్షన్స్ చేస్తూ ఉంటారు, విలన్లను కొడుతూ ఉంటారు, పవర్ఫుల్ డైలాగ్స్ చెప్తూ ఉంటారు, ఎంతో మంది ప్రాణాలు కాపాడుతూ ఉంటారు. ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన సన్నివేశాలని మనం వెండితెర మీద చూస్తూ ఉంటే ఆ హీరో గురించి మాట్లాడుకుంటూ ఈలలు చప్పట్లు బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. కానీ నిజ జీవితంలో కూడా అలాంటి రియల్ హీరోలు ఉన్నారు అంటే చాలా తక్కువ మందిని చూస్తూ ఉంటాం. అంటే తన చుట్టూ ఉన్న వాళ్ళ గురించి ఆలోచించడం, ఇతర జీవితాలను నిలబెట్టడానికి కోసం చేసే తపన కావచ్చు. నిజం చెప్పాలంటే ఓ గొప్ప వ్యక్తిత్వం కలిగిన రియల్ హీరోలని మనం తెర మీదే చూస్తూ ఉంటాం అనుకుంటాం. కానీ కొంతమంది హీరోలు మాత్రం రియల్ హీరోలుగా నిజ జీవితంలో కూడా మనకి ఎన్నో సందర్భాల్లో కనపడ్డారు అలాంటి స్టార్ హీరోస్తో. మరి అలాంటి కోవలోకే వస్తాడు మన global star, rebel star hero Prabhas గారు. స్టార్ హీరో ప్రభాస్, ఈ హీరో గురించి ఎంత మాట్లాడినా తక్కువే అని చెప్పాలి. సాధారణంగా ప్రభాస్ గురించి మాట్లాడుకున్నట్లయితే బాహుబలి లెజెండరీ హీరోగా, గ్లోబల్ స్టార్గా, కల్కి హీరోగా ఇలా ఎన్నో రకరకాల విషయాలు ఆయన సినిమా గురించి సంగతులను మాట్లాడుకుంటూ వస్తాము. అదే కానీ ప్రభాస్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల గురించి అంటే చాలా తక్కువ మందికే తెలుసు అని చెప్పాలి. కానీ ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఒక కథ. ఒక నటుడు తన వ్యక్తిగత జీవితంలో కొండంత దుఃఖాన్ని పెట్టుకొని ఆ బాధని పక్కన పెట్టి మరి ఇంకొక ప్రాణాన్ని నిలబెట్టడానికి తాపత్రయపడ్డవైన అది ఎవరో కాదు, మన స్టార్ హీరో ప్రభాసే. మరి ఈరోజు ఈ వీడియోలో అలాంటి ప్రభాస్ గురించి వెలుగులోకి వచ్చిన ఆ ఒక ఆసక్తికరమైన విషయాన్ని మీ ముందుకు తీసుకువస్తున్నాను. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళాలి అంటే మనం 2010వ సంవత్సరంలోకి వెళ్ళాలి. ఇక 2010వ సంవత్సరం, ఈ సంవత్సరం గురించి మాట్లాడుకోవాలి అంటే ప్రభాస్ జీవితంలో తీరని విషాదాన్ని మిగిల్చిన సంవత్సరం. దానికి గల కారణం ఏంటయ్యా అంటే ఆయన తన తండ్రి అయిన సూర్యనారాయణ రాజు గారిని కోల్పోయిన సంవత్సరం. ఓ పక్క తండ్రిని కోల్పోయి కొండంతో దుఃఖంలో మునిగి ఉన్న ప్రభాస్ ఏం చేశాడో తెలిస్తే ఆశ్చర్యపోతాం. అదేంటయ్యా, ఓ పక్క తన తండ్రిని కోల్పోయి కొండంత దుఃఖంలో మునిగిపోయి కన్నీరు మున్నీరు అవుతూ ఓ పక్క తన తల్లిని, ఇతర కుటుంబ సభ్యుల్ని ఎలా ఓదార్చాలో కూడా అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో పడిపోయిన హీరో ప్రభాస్ తన వద్దకు అదే సమయంలో వినిపించిన ఇంకొక వార్తే ప్రముఖ రైటర్ తోటా ప్రసాద్ ఆరోగ్యం క్లిష్ట పరిస్థితుల్లో ఉందని, హాస్పిటల్ పాలు అయ్యాడని, ఆర్థిక ఇబ్బందులతో ట్రీట్మెంట్ చేయించుకోలేక అల్లాడిపోతున్నాడు అని తెలిసిన విషయం. అలాంటి నేపథ్యంలోనే ఓ ప్రాణాన్ని కోల్పోయిన ప్రభాస్ ఇంకొక ప్రాణాన్ని నిలబెట్టాలని అనుకున్నాడట. వెంటనే విషయం తెలిసిన వెంటనే హాస్పిటల్కి ఖర్చులకి కావలసిన ఆర్థిక సహాయాన్ని నేను అందిస్తానని ముందుకు రావడం మాత్రమే కాదు, ఓ పక్క తండ్రిని కోల్పోయి కొండంత దుఃఖంలో ఉన్నా కూడా అంత బాధలో కూడా తన వరకు వచ్చిన విషయం గురించి ఆలోచించడం, అందులోనూ ఓ వ్యక్తి కష్టాల్లో ఉన్నాడని, అందులో సినిమా రంగానికి చెందిన వ్యక్తి తన సినిమాకి కూడా పనిచేశాడని తెలిసి తనకున్న బాధలన్నింటినీ ఆ క్షణంలో పక్కన పెట్టి అతనికి ఆర్థిక సహాయం చేశాడట.
అలా ఆ రోజు ప్రభాస్ చేసిన ఆర్థిక సహాయం వల్లనే తనకి ట్రీట్మెంట్ జరిగి ఈ రోజు ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాను అని, తనకి తిరిగి ప్రాణాన్ని నిలబెట్టింది ఎవరో కాదు స్టార్ హీరో ప్రభాస్ అంటూ ఈ మధ్య కాలంలోనే ఆ రైటర్ ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇంకొకసారి ప్రభాస్ గురించి మాట్లాడుకుంటూ ప్రతి ఒక్కరూ చేతులెత్తి మొక్కేలా చేసింది. ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టి నటనతో అలరిస్తూ గ్లోబల్ స్టార్గా అలరిస్తూ అందరి హృదయాల్లో గెలుచుకోవడం మాత్రమే కాదు, రియల్ లైఫ్లో మాత్రమే కాదు, రియల్ లైఫ్లో కూడా రాజులా ఆలోచించి తను ఎన్ని కష్టాల్లో ఉన్నా ఓ వ్యక్తి కష్టాల్లో ఉన్నాను అంటే ముందుకు ఆదుకొని సహాయం చేసిన పైన. ఏది ఏమైనప్పటికీ ఈ మధ్య కాలంలో సినీ సెలబ్రిటీలకు సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ఆసక్తికరంగా నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా హీరో ప్రభాస్ గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం, పైగా ఆ రైటరే తన ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి తీసుకురావడం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ప్రభాస్ గురించి మాట్లాడుకునేలా చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.